ముందు వీడియోలో ఆ పరమాత్ముడు సృష్టిలో 14 లోకాలను సృష్టించడానికి అంతరార్థం ఏమిటో తెలిసింది. ఇప్పుడు ఈ 14 లోకాల యొక్క మనుగడను గురించి తెలుసుకుందాం. నా మిత్రుడు ఒక డౌట్ అడిగాడు. అదేంటంటే, ఒక వ్యక్తి ఆయుస్సు తీరి చనిపోయాక వారి ఆత్మ యమలోకానికి వెళుతుంది కదా, నువ్వు చెప్పే ఈ 14 లోకాల్లో ఆ లోకం ఎక్కడ ఉంది అని. ఈ విషయానికి వివరణ అయ్యాక మన టాపిక్లోకి వెళదాం. అయితే ఈ యమలోకం అనేది భూలోకం క్రిందన అధో లోకాలపైన ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ భూమి మీద చనిపోయిన ప్రతి వ్యక్తి యొక్క ఆత్మ ముందుగా యమలోకానికి వెళుతుంది. యమలోకంలో ప్రతి వ్యక్తి చేసిన పాపాలకు ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు. అక్కడ శిక్ష పూర్తయ్యాక ఆ జీవి మిగతా కర్మను బట్టి ఈ 14 లోకాల్లో ఎక్కడికి వెళ్లాలో ఆ లోకానికి చేరుకుంటారు. ఇకపోతే ఈ 14 లోకాల్లో ఎలాంటి మనుగడ ఉందో తెలుసుకుందాం. మనం జీవిస్తున్న ఈ భూమి నుండి పైన ఊర్ధ్వ లోకాలు ఉన్నాయి. ఈ భూమి నుండి క్రిందన అధో లోకాలు ఉన్నాయి. ముందుగా ఊర్ధ్వ లోకాల గురించి మాట్లాడదాం. భూలోకం పైన ఉండే ఈ లోకాలు అత్యంత ఆధ్యాత్మికం వైపు ఉంటాయి. వీటిని ఉన్నత లోకాలని అంటారు. మొదటిది సత్యలోకం. ఈ లోకాన్నే బ్రహ్మలోకం అంటారు. ఇది బ్రహ్మదేవుడు నివసించే స్థలం. ఇక్కడ మోక్షం పొందినవారు ఉంటారు. వీరికి మరొక జన్మ లేకుండా ముక్తిని పొందుతారు. రెండవది తపోలోకం. ఇక్కడ తీవ్రమైన తపస్సు మరియు ఆధ్యాత్మిక సాధనలు చేసిన మహర్షులు, యోగులు ఉండే లోకం. ఈ లోకం మహాప్రళయం నుండి కూడా రక్షింపబడుతుంది. మూడవది జనర్లోకం. ఈ లోకంలో బ్రహ్మదేవుని సనత్కుమారుల వంటి మహర్షులకు దేవతల యొక్క పూర్వీకులు నివసించే స్థలమిది. నాలుగవది మహర్లోకం. మార్కండేయుడు, భృగువు వంటి గొప్ప ఋషులు మరియు గొప్ప జ్ఞానులు నివసించే లోకమిది. ప్రళయకాలాల్లో కూడా నాశనం కాని లోకాల్లో ఇది ఒకటి. ఐదవది సువర్లోకం. ఈ లోకాన్నే స్వర్గలోకం అంటారు. ఇది దేవతల నివాస స్థలం. ఇక్కడ ఇంద్రుడు పాలిస్తాడు. పుణ్యకార్యాలు చేసిన వారు ఇక్కడ తాత్కాలికంగా సుఖాలను అనుభవిస్తారు. ఆరవది భువర్లోకం. ఇది భూలోకానికి స్వర్గలోకానికి మధ్యన ఉన్న లోకం. ఈ లోకంలో గంధర్వులు, యక్షులు, పితృదేవతలు మొదలైన వారు ఉంటారు. ఇక ఏడవది భూలోకం. మనం నివసించే భూమి. ఇది కర్మభూమి. ఇక్కడ మానవులు తమ కర్మల ద్వారా ఫలితాలను అనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు అధోలోకాల గురించి తెలుసుకుందాం. 7 అధోలోకాలు భూమి నుండి కిందన ఉంటాయి. వీటిని పాదాల లోకాలని అంటారు. ఇక్కడ సూర్యరశ్మి ఉండదు. కానీ నాగమణులతో దివ్యమైన కాంతితో సూర్యుని సమాన వెలుగును కలిగి ఉంటాయి. అధోలోకాల్లో మొదటిది అతలలోకం. ఈ లోకంలో మాయావులైన అసురులు నివసిస్తారు. ఇక్కడ సుఖభోగాలు, మాయాజాల శక్తులు అధికంగా ఉంటాయి. రెండవది వితలలోకం. ఈ లోకంలో శివపార్వతులు తమ గణాలతో నివసించే స్థలం. ఇక్కడ శివుని నుంచి ఉద్భవించిన స్వర్ణజలాలతో నిండిన నది ఉంటుంది. మూడవది సుతలలోకం. ధర్మబద్ధుడైన బలిచక్రవర్తి నివసించే లోకం. విష్ణువు వామనునిగా వచ్చి బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన తర్వాత అతనికి స్వర్గం కంటే గొప్ప భోగాలను అనుభవించే గొప్ప వరాన్నిచ్చాడు. నాలుగవది తలాతల లోకం. ఈ లోకంలో శివుని రక్షణలో ఉన్న అసురులు నివసిస్తారు. ఐదవది మహాతలలోకం. ఈ లోకంలో కద్రువ కుమారులు, మహాశక్తివంతమైన సర్పాలు మరియు తక్షకుడు నివసించే లోకమిది. ఆరవది రసాతల లోకం. దానవ, దైత్యులు మరియు కాలకేయులు వంటి సాహసవంతులు నివసించే లోకమిది. ఏడవది పాతాళ లోకం. అదో లోకాల్లో చివరి లోకమిది. ఈ లోకంలో వాసుకి, శంకుడు వంటి గొప్ప నాగజాతి వారు నివసిస్తున్నారు. ఈ లోకంలో అడుగున ఆదిశేషుడు ఉంటారు. ఈ లోకాలు కేవలం భౌగోళిక స్థానాలు మాత్రమే కాదు, కర్మ మరియు భోగాలకు సూచనగా హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి.